నూతన నిబంధనలో చెప్పాడు, మీ యొక్క శరీరములు పరిశుద్ధాత్మకు ఆలయం. యేసుక్రీస్తు వారి యొక్క శరీరము దేవాలయం అని రాశారు. యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా ఇవన్నీ రాయబడ్డాయి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచేటువంటి దేవుని యొక్క ప్రజలకు ముంగుర్తుగా రాయబడ్డాయి. ఆరాధించేటువంటి ప్రజలు, ఆరాధించేటువంటి ప్రజల యొక్క శరీరాలు, ఆరాధించేటువంటి ప్రజల యొక్క జీవితాలు మందిరాలు. ఇక్కడ కూర్చున్న మన అందరం కూడా ఒక్కొక్కరం ఒక్కొక్క మందిరం. ఇది కాదు మనం చూసేది కాదు మందిరం. మందిరం మనం మన మందిరాల్ని ఒక దగ్గరికి తీసుకొచ్చి ఆరాధన చేస్తున్నాం అంతే. సో అంటే ఏంటనమాట, మన జీవితాలు ఎంత జాగ్రత్తగా ఉండాలో, ఏ విధంగా నిర్మించబడాలో డీటెయిల్డ్గా దేవుడిచ్చాడు. అది యేసుక్రీస్తు వారు సంపూర్ణమైన వ్యక్తి, ఆయనలో ఇవన్నీ నెరవేర్చబడ్డాయి. మనము పరిశుద్ధాత్మక ఆలయము కనుక, ప్రభు మనలో జీవిస్తున్నాడు కనుక, నేను వారిలో జీవించినట్లుగా నివసించినట్లుగా నాకు పరిశుద్ధ మందిరాన్ని కట్టాలి అని ప్రభు అడిగాడు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడే మనలో జీవించడానికి వచ్చాడు, దేవుడే స్వయంగా వచ్చాడు. నీలో నాలో జీవించేటప్పుడు నీ శరీరము, నీ యొక్క జీవితము, నీ సమయము, నీ యొక్క ఆర్థిక వ్యవస్థలు, నీ విధానాలు ఇవన్నీ కూడా ఒక క్రమమైన రీతిలో ఉన్నాయా? ఆరాధనా విధానానికి సెట్ అయ్యేటువంటి విధానంలోనే ఉన్నాయా? ఆలోచించుకోవాలి. దేవుడు ఒక పద్ధతిని ఎట్టాడు. లేదు నా ఇష్టం వచ్చినట్టు నేను జీవిస్తానంటే నువ్వు ఒక ఏదండి బంగారు దూడను ఆరాధన చేస్తున్నావు అంతే, ప్రభువుని ఆరాధన చేయట్లే. ఈ 9 నెలలు వాళ్ళు సిద్ధపడుతూ ఉన్నారు.